నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
నా పేరు వనమాల. నేను హైదరాబాద్ నుంచి ప్రార్థన చేస్తూ ఉన్నాను. మహోన్నతమైన దేవ, సర్వోన్నతమైన దేవ, సర్వ సృష్టికర్తవైన గొప్ప దేవాది దేవ, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటా ఉన్నాను. ముఖ్యంగా నా ప్రభా, మణిపూర్లోని ఉఖ్రుల్ డిస్టిక్ గురించి ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభా. అందులో ఉన్న ఐదు మండలాలు, 214 విలేజెస్ని జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. ఆ డిస్టిక్లో ఉన్న ప్రతి బిడ్డకి నా ప్రభా సువార్త అందగలడానికి, తద్వారా నా ప్రభా రక్షణలోనికి రాగలడానికి సహాయం చేయమని అడుగుతా ఉన్నాను ప్రభా. ఏ ఆత్మ నా ప్రభా నశించకుండానట్లు నా ప్రభా యేసు నామంలో రక్షణలోనికి రాగలడానికి సహాయం చేయండి. అంత మాత్రమే కాదు నా ప్రభా, అక్కడున్న పొలిటికల్ లీడర్స్ని, గవర్నమెంట్ అఫీషియల్స్ని కూడా జ్ఞాపకం చేసుకునండి ప్రభా. వారిని నీ నామంలో రక్షించుకునమని, అలాగే నా తండ్రి మంచి పరిపాలన వాళ్ళు ఇవ్వగలడానికి ప్రజలకు సహాయం చేయమని అడుగుతా ఉన్నాను. అలాగే నా ప్రభా, యూట్యూబ్ పార్ట్నర్స్ని కూడా జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. వారందరినీ నా ప్రభా బ్లెస్ చేయమని, వారు చేసిన ప్రార్థనలందరికీ జవాబు దయచేయమని యేసు నామంలో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్.